హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇంట్లో ఉండే పదార్థాలతో chocolate తయారు చేసుకోవచ్చండి. మన పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా. అది మనము బజార్లో కొనుక్కోకుండా క్యాడ్బరీ chocolate అనేది మనం ఇంట్లో ఉండే పదార్థాలతో తయారు చేసుకోవచ్చు. చూపిస్తున్నానండి, స్టెప్ బై స్టెప్గా వివరంగా చెప్తాను చూడండి. మా ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మొదటిగా నేను అన్ని స్పూన్స్ విధంగా చెప్పుకోవాలంటే 2 స్పూన్లు, అన్నీ రెండు రెండు స్పూన్లు చేసి పెట్టానండి. పంచదార పొడి, మనకి పంచదార పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. కోకో పౌడర్ అని బయట దొరుకుతుందండి, కోకో పౌడర్ 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్లు వచ్చి మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. 3 కలుపుకోవాలి చక్కగా. దీంట్లో వచ్చేసి మనకి బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. కొబ్బరి నూనె అని మనకి బయట దొరుకుతుంది చాక్లెట్స్లో వాడేది. అలాంటివి మన ఇంట్లో ఉండవు కాబట్టి నేను బటర్ని వేడి చేసి వేస్తున్నాను. బటర్ వచ్చేసి 50 గ్రామ్స్ వేసుకోవాలండి. అది క్లిప్ మిస్ అయింది. అయితే స్పూన్స్ విధంగా చూపిస్తే ఒక 4 స్పూన్లు వచ్చింది. 4 స్పూన్లు చక్కగా వేసుకొని కలుపుకోవాలి. కొంచెము మనకి గట్టిగా కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదండి. పాలు కూడా మనము ఖచ్చితంగా ఒక 4 స్పూన్లు అనేది వేసుకోవాలి. అన్నీ రెండు రెండు స్పూన్లు, పాలు మాత్రం కొంచెం 4 స్పూన్లు. అది కలిసేంత వరకు చక్కగా కలుపుకోవాలండి. అంతా కలిపేసుకొని చక్కగా కలుపుతూ ఉంటే కొంచెం లూజ్ అవుట్ అయిపోతుంది. కలుపుతూ ఉన్న తర్వాత మనకి chocolate మౌల్ట్ ఉంటుంది కదండి, chocolate మౌల్ట్లో వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. అదంతా మనకి బాగా వచ్చేటట్టు లూజ్ అవుట్ చూసారా. మనం అలా చేస్తూ ఉంటే ఒక 5 నిమిషాల పాటు అలా చేశానండి. 5 నిమిషాల పాటు చేసిన తర్వాత అది chocolate మౌల్డ్లో వేసేసుకున్నాను. chocolate మౌల్డ్ అనేది ఒకటే నేను బయట తీసుకున్నాను. ఏదైనా సరే మనము ఇంట్లో చేసుకుంటే అదో తృప్తి కదండి. మనకి పిల్లలకి బయట కల్తీ లేకుండా మన చేతితో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అది అంతా మనము chocolate మౌల్డ్లో వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి నేనైతే ఈవినింగ్ తయారు చేశాను, మార్నింగ్కి ఆ విధంగా తయారైంది. చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఏ విధంగా వచ్చిందో. చాలా అంటే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది dark chocolate కదండి, అలాగే milk chocolate కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. milk chocolate అనేది మనకి మిల్క్ పౌడర్తో తయారు చేసుకోవచ్చండి. ఈ milk chocolate కూడా మనకి పిల్లలకి చాలా ఇష్టపడతారండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి మిల్క్తో ఉంటాయి కాబట్టి పిల్లలకి బలానికి బలం, chocolate ఇచ్చానన్న ఆనందం కూడా ఉంటుందండి. చక్కగా మనకి ఇంట్లో తయారు చేసుకుంటే అంత పెద్ద బార్ అనేది రాదండి. పిల్లలు బయట కొనుక్కుంటే చిన్న చిన్న బార్స్ వస్తాయి కదా, మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా పెద్ద బార్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఇంకొక గిన్నె పైన పెట్టుకొని తయారు చేసుకోవాలి. స్టీల్ గిన్నెలో తయారు చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. దీంట్లో కూడా సేమ్ 50 గ్రాములు నెయ్యి వేసుకోవాలి. 50 గ్రాములు నెయ్యి వేసుకొని అది కొంచెం కరిగేంత వరకు మెల్ట్ చేసుకోవాలి. మనకి డబుల్ బాయిలింగ్ మెథడ్లో కొంచెం స్లోగానే అవుతుంది. అది నిదానంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అది నెయ్యి అంతా కరిగిపోతుంది కదండి, చూసారా. అది నెమ్మదిగా మనము డబుల్ బాయిలింగ్ మెథడ్లో నెమ్మదిగా కరిగిపోయింది చూసారా. ఇప్పుడు నేను దాంట్లో వేసేది పంచదార పొడి అండి. పంచదార పొడి మనము ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలి. నెయ్యి ఏ కప్తో తీసుకున్నామో అదే దాంతో 50 గ్రాములు పంచదార పొడి వేసానండి. పంచదార పొడి కూడా చక్కగా దాంట్లో మెల్ట్ అయిపోయే విధంగా కలుపుకోవాలి. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమి ఉండవండి, 1-2 ఉంటాయి అంతే. మనకి రుచికి సరిపడా మనము వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. మిల్క్ పౌడర్ మనము 50 గ్రామ్స్ తీసుకోవాలి. అది పంచదార ఎంత తీసుకున్నామో మిల్క్ పౌడర్ కూడా అంతే తీసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత చూసారండి ఎంత గట్టిగా అయిపోయిందో. అది అలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి కొంచెం లూజ్ అవుట్ అవుతుంది. నేను ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అలా తిప్పుతూ ఉండాలండి, ఆపకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మనము కింద డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం నిదానంగానే టైం పడుతుంది. అలా మనము ఒక 5 నిమిషాల పాటు చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ ఉంటే మనకి ఒక థిక్నెస్ అనేది వచ్చేస్తుంది.
పంచదార అంతా కరిగి మళ్ళీ థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. చక్కగా పంచదార అంతా కరిగి థిక్నెస్ వచ్చిన తర్వాత అదిగోండి ఆ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అదిగోండి అలా ఆ విధంగా తయారవుతుంది. కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిస్తే చక్కగా ఆ విధంగా తయారవుతుంది. ఇది వచ్చేసి కొంచెం ట్యాప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే మనకి ఒక 12 అవర్స్ పెట్టుకోవాలి. నైట్ తయారు చేసి మార్నింగ్ కల్లా మనకి తయారైపోతుంది chocolate అనేది. నేనైతే మా ట్యూషన్ పిల్లలకి ఇచ్చానండి. మా ట్యూషన్ పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగుందన్నారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తే మీకే తెలుస్తుంది. ఇదిగోండి white chocolate మార్నింగ్కి చూపిస్తున్నాను, రెడీ అయిపోయింది. ఆ విధంగా ఉంది. మనకి కట్ చేసి ఇస్తున్నప్పుడు కూడా పిల్లలు ఎంతో ఆనందపడతారండి చూసి. మీరు కూడా ఇంట్లో తయారు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నారు. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. లైక్ చేస్తారు కదా. మరొక వీడియోతో మీ